మీరు ప్రార్థన చేసేటప్పుడు విసుకక ప్రార్థన చేయమన్నాడు ప్రభు. ప్రార్థన చేసేటప్పుడు ఒక్కసారి చేసి, రెండు సార్లు చేసి, దేవుడు ఇవ్వలేదు, ఇంకా ఏం చేయలేదు, ఇస్తే ఇస్తాడు లేకపోతే లేదులే అని వదిలేస్తాం మనం. కానీ అలా కాదు. మీరు దేన్నైతే అడుగుతున్నారో, ఏదైతే మీరు పొందుకోవాలనుకుంటున్నారో అది దేవుడు ఇచ్చేంత వరకు కూడా మీరు అడగాలంట, విసకక అడగాలంట. దానికి ప్రభు ఒక ఉపమానం చెప్పారు. లూకా సువార్త 18వ అధ్యాయంలో విసుకక ప్రార్థన చేయుచుండవలనని ఆయన ఉపమానం చెప్పారంట. చూడండి 1వ వచనంలో, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. అమ్మ వింటున్నారా? వారు విసుకక ప్రార్థన చేయాలని, చేస్తూ ఉండాలని ఆయన ఈ ఉపమానం చెప్పారు. మనం విసిగిపోతూ ఉంటాం. ఏమండి, కూర్చుని ఎంతసేపు అయినా మాట్లాడతాం, విసుగు రాదు. వంట చేస్తూ ఉంటాం, ఇసుకు రాదు. గంటలు గంటలు సెల్ ఫోన్ చూసినా నీకు ఇసుగు రాదు. టీవీ దగ్గర కూర్చున్నప్పుడు కూడా విసుగు రాదు. కానీ ప్రార్థన చేయడానికి మోకరిస్తే ఒక 5 నిమిషాలు అయ్యేసరికి విసుగు వచ్చేస్తుంటుంది. ఎంతసేపు ప్రార్థన చేయాలండి? మన బలహీనతలు ఎరిగిన దేవుడు అంటాడు కదా, విసుకక ప్రార్థన చేయండి. ఆ ప్రార్థనే నీ పరిస్థితులు మారుస్తుంది. నువ్వు విసుకక చేసే ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. సాతానుడు చేయనివ్వడు. ప్రార్థన వల్ల నువ్వు దీవించబడతావు. ప్రార్థన వల్ల నీ పరిస్థితులు మారిపోతాయి. ప్రార్థన వల్ల నీ ఇంట్లో ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. అది రాకూడదనే ప్రార్థనలో నీకు విసుగు రప్పిస్తుంటాడు సాతానుడు. అది ఎవరైతే గుర్తిస్తారో విసుగు లేకుండా ప్రార్థనను ప్రియముగా ఎంచుకుని, ప్రార్థన శ్వాసగా ఎంచుకుని, ప్రార్థనలో దేవుణ్ణి ఆనందించేటువంటి ఆ అనుభవంలోనికి వెళ్ళేవారు ప్రార్థన ద్వారా గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటారు, ప్రతిఫలాలు చూస్తూ ఉంటారు. అందుకే దేవుడు ఇక్కడ ఉపమానం చెప్పారు, దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. ఎవరైనా దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉండే న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడు. అదే పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉంది. ఆ విధవరాలకి ఏదో సమస్య వచ్చింది. ఆమె ఆస్తిని ఎవరైనా తీసేసుకున్నారో, లేదా తన భర్త గారికి రావాల్సిన ఆస్తిని ఎవరైనా కొట్టేసి ఈమెను అన్యాయం చేశారేమో పాపం. ఈమె మరి న్యాయాధిపతి దగ్గరికి వచ్చి తన బాధ చెప్పుకుని న్యాయం తీర్చుకోవడానికి వస్తుంది. ఈ న్యాయాధిపతి ఎవరు?
దేవునికి భయపడ్డంట, మనుషులను లక్ష్య పెట్టడంట. దేవునికి భయపడని వారిని ఏమంటాం మనం? భక్తిహీనుడు, మూర్ఖుడు అంటాం. మనుషులను లక్ష్య పెట్టిన వాడిని ఏమంటాం మనం? కఠినుడమ్మా, గర్వాంధుడమ్మా అంటాం. కఠినుడు, మూర్ఖుడు, గర్వాంధుడైన న్యాయాధిపతి ఈయన. ఎవరిని పట్టించుకోడు, ఎవరిని మాట్లాడనివ్వడు, ఎవరి మాట వినడు. కొంతమంది దేవుడికి భయపడతారు, కొంతమంది మనుషులకు భయపడతారు. కానీ ఇతను దేవుడికి భయపడ్డు, మనుషులకి భయపడ్డు. అదే కొంచెం దేవుడికి భయపడేవాడు అనుకోండి, ఈ విధవరాలు పాపం ఏదో న్యాయం తీర్చమని వచ్చింది అనుకోండి, పాపం విధవరాలు కదా, ఆమెకి ఏదైనా న్యాయం చేస్తే, ఆవిడకి ఏదైనా నేను సహాయం చేస్తే దేవుడి దయ నా మీద ఉంటుంది కదా అని దేవుడికి భయపడితే ఏదో సహాయం చేస్తాడు. ఇప్పుడు దేవుడికే భయపడలేనప్పుడు ఈమెకేం సహాయం చేస్తాడు? కొంతమంది మనుషులకు భయపడతారు. మళ్ళాంటి వాళ్ళు ఎవరైనా ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ అధికారుల దగ్గరికి కానీ తిరిగామనుకోండి, అలా తిప్పిస్తూనే ఉంటారు. అదే ఒక ఎమ్మెల్యే గారితో ఫోన్ వచ్చింది అనుకోండి, టక్మని అమ్మో ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు చెయ్యాలా అని మనుషులకు భయపడతారు కొంతమంది. కానీ న్యాయాధిపతి ఉన్నాడంటే దేవుడికి భయపడ్డు, మనుషులకి భయపడ్డు. ఇప్పుడు ఈమె ఇతని దగ్గరికి న్యాయం కోసం వెళ్తుంది. ఈమెను పట్టించుకుంటాడా? ఈమె మొర్ర వింటాడా? అందరూ అంటున్నారు, అమ్మా ఆయన దగ్గరికి వెళ్తున్నావేంటమ్మా, ఆయన ఎలాంటాడో తెలుసా, ఆయన చాలా కఠినుడమ్మా, ఆయన చాలా గర్వాంధుడమ్మా, మూర్ఖుడమ్మా, ఆయన అసలు నిన్ను పట్టించుకోడమ్మా, నీ మొర్ర విండమ్మా, నువ్వేది చెప్పినా ఆయన వినడం, నీకు న్యాయము జరగదమ్మా అని అందరూ చెప్తున్నారు. కానీ ఈమె ఎవ్వరి మాట పట్టించుకోలేదు. ఎవరి మాట పట్టించుకోకుండా ఆయన దగ్గరికి వెళ్తుంది. కొంతకాలం ఆయన ఒప్పుకోలేదు. అమ్మా ఎల్లు ఎల్లు, నేను చేయలేను ఎల్లు, నాకు బోల్డు పనులున్నాయి ఎళ్ళు అన్నాడు. కొన్ని రోజులు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా అలాగే తిరుగుతుంది. సర్లే ఏదో వస్తున్నావు కదా, వచ్చే వారం రా అంటే వచ్చే వారం వెళ్తుంది. 2 రోజులంటే 2 రోజుల తర్వాత వెళ్తుంది. సాయంకాలం అంటే సాయంకాలం, ప్రొద్దుట అంటే ప్రొద్దుట, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, ఇలాగ ఎన్నిసార్లైనా ఓర్పుతో సహనంతో తిరిగి తిరిగి తిరుగుతూ ఉంటే ఈ న్యాయాధిపతి తలుపు తీసుకుని బయటకు రాగానే ఈమె కనబడుతుంది. అరే వచ్చేసిందిరా బాబు, వచ్చేసిందిరా బాబు అనుకుంటున్నాడు. ఇంకా ఇక ఈమెను చూసి కఠినుడైన న్యాయాధిపతి తొందరపడిపోయాడంట. అయ్యి బాబోయ్, మాటి మాటికి వచ్చేస్తుంది, ఈమెకేంటో న్యాయం చేసేద్దాం, అమ్మారా ఏంటి అసలు నీ సమస్య ఏంటి అని. అప్పుడు ఆ కఠినుడైన న్యాయాధిపతి, ఆ గర్వాంధుడైన న్యాయాధిపతి, దేవునికి భయపడక మనుషుల్ని లక్ష్య పెట్టక ఉండేటువంటి మూర్ఖత్వం గల న్యాయాధిపతే మారిపోయి ఆమెకు న్యాయము తీర్చడానికి మరి తిరిగిపోయాడే. నా యేసు ప్రభు కఠినుడు కాదో, మంచివాడు. కఠినుడైన న్యాయాధిపతే కరిగిపోతే కరుణామయుడైన నా న్యాయాధిపతి, కరుణామయుడైన నా యేసయ్య, దయామయుడైన నా యేసయ్య, ప్రేమామయుడైన నా యేసయ్య, మనందరికీ మేలు చేయాలని పరలోకము నుండి భూలోకానికి వచ్చిన యేసయ్య, ఆయన నీ ప్రార్థన ఎందుకు వినడం? నీకెందుకు న్యాయం తీర్చడం? నువ్వు సహనంతో విసిగిపోకుండా, వేసారిపోకుండా ఎన్నిసార్లు నీ సమస్యలు చెప్పుకుంటున్నా ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నువ్వు సహనంతో చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా వింటాడు కదా. కఠినుడైన న్యాయాధిపతి ఏదో ఒక రోజు కరిగిపోయి మాటి మాటికి వచ్చి గోజాడుతుంది. మాటి మాటికి రాకుండా ఆమెకి ఏదో సమస్య తీర్చేసి పంపించేద్దామని ఆయనే కదిలిపోతే కరుణామయుడైన యేసయ్య కదిలిపోవడా నీ విషయంలో? ఒక రోజున ఉదయం 9 గంటలకి ఇంటర్వ్యూకి రండి అని ఒక ప్రకటన చేశారు ఆఫీసు వాళ్ళు. 300 మంది యవనస్తులు అటెండ్ అయ్యారు. ఎగ్జాక్ట్లీ 9 గంటలకు వచ్చేసారు. కానీ లోపల వాళ్ళు డోర్ తీసి వాళ్ళు ఎవరిని పిలవట్లే. 9 అయింది, పిలవలేదు. 10 అయింది, పిలవలేదు. 11 పిలవలేదు. ఒంటి గంట ఆకలేస్తుంది, పిలవలేదు. అందులో కొంతమంది, ఒరే ఏంట్రా వీళ్ళు 9 గంటలకు ఇంటర్వ్యూ అన్నారు, ఏంటి ఎక్కడ చేస్తారో, అయ్య బాబోయ్ నేను ఉండలేకపోతున్నాను రా అని విసిగిపోయి సగం మంది వెళ్ళిపోయారు. 2 అయింది, పిలవలేదు. 3 అయింది, పిలవలేదు. 4, 5, 6 చీకటి పడుతుంది, పిలవలేదు. ఒరే వీళ్ళు మనల్ని మోసం చేశారా అని 100 మంది పైన వెళ్ళిపోయారు. జస్ట్ 50 మందే ఉన్నారు. 7 అయింది, 8, 9, 10, ఇంక వీళ్ళు ఇస్తారేంట్రా ఉద్యోగాలని మిగతా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కానీ ఇంకా అందులో 10 మంది మాత్రమే ఉన్నారు. 11 అయింది, 12 అయింది. ఓరు బాబు చీకటి అయిపోయింది, ఎక్కడ పడుకుంటావురా బాబు అని 10 మందిలో ఎనమండుగురు తిట్టుకుని వెళ్ళిపోయారు. ఇద్దరు మాత్రమే ఉన్నారు. అక్కడ ఆ ఫైల్ తల కింద పెట్టుకుని అలా పడుకున్నారు. అక్కడ తెల్లవారుదాకా పడుకున్నారు. తెల్లవారు 6 గంటలు లేచారు, ఇంకా పిలుస్తారేమని. అప్పుడు డోర్స్ ఓపెన్ అయినాయి. అప్పుడు తలుపు తెరిచి, ఎవరున్నారా ఇక్కడ? సార్ మేమే ఉన్నాం సార్. మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ వెళ్ళిపోయారు సార్. ఎంతమంది ఉన్నారు? ఇద్దరమే ఉన్నాం సార్. రైట్, మీ ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఎందుకంటే మీ స్కిల్ మాకు అవసరం లేదు, మీ చదువు మాకు అవసరం లేదు, మీ జ్ఞానం మాకు అవసరం లేదు, మీ ఓర్పు మాకు అవసరం, మీ సహనం మాకు అవసరం. విసక్కుండా మేము చెప్పే ప్రతి పని చేసేవాడే మా ఆఫీసులో ఉద్యోగానికి అర్హుడవుతాడు. తెల్లవారు 9 గంటలకు చేయవలసిన ఇంటర్వ్యూ మరలా రేపు పొద్దుట 6 గంటల వరకు ఎవరుంటారండి? ఎంత ఓర్పు అండి, ఎంత సహనం అండి. అందుకే వాళ్ళిద్దరూ మంచి ఉద్యోగాలు కొట్టేశారు. 300 మందిని ఇంటర్వ్యూ చేస్తే వీళ్ళకి ఉద్యోగాలు వచ్చి ఉండకపోవునేమో. జ్ఞానము కాదు, తెలివి కాదు, మీ సహనం కావాలన్నాడు దేవుడు కూడా అంతే. అమ్మ, మన జ్ఞానం కాదు, మన తెలివి కాదు, మనమేదో దేవుడికి చేస్తున్నామని కాదు, నువ్వెంత ఓర్పు ఉన్నావు నీకు. కానీ ఓర్పుతో వాగ్దానములు స్వతంత్రించుకున్నారు, ఓర్పుతో వాగ్దానం యొక్క ఫలములను అనుభవించారు. నీ భర్త మారాలని, నీ బిడ్డలు మారాలని, నీ కుటుంబ పరిస్థితులు మారాలని, ఆరోగ్యం రావాలని, అప్పులు తీరాలని, ఉద్యోగం రావాలని, వివాహం కావాలని నువ్వు అడుగుతున్నావు. అయినా ఇంకా ఏం జరగట్లేదు. కానీ విసుకొద్దు, విసుకొద్దు. మొన్న పేపర్లో చూసా నేను, పితరుల పేరుందంట పొలం. అయ్యా మా తాత ముత్తాతల పేరునుంది, నా పేరులో మార్చండి, నేనే వారసుణ్ణి అని తిరిగితే లంచం అడిగాడంట. అయ్యా అంత డబ్బు నేను ఇచ్చుకోలేనయ్యా, నేను పేద రైతునయ్యా అని చెప్పి పాపం తిరుగుతూ ఉంటే నెలలు నెలలు తరబడి తిరుగుతుంటే ఆ పని చేయకపోతే, ఆ కఠినుడైన ఎంఆర్ఓ గారు పని చేయకుండా వదిలేస్తే అతను మనస్తాపం చెంది ఇంటికొచ్చి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంఆర్ఓ గారు కఠినుడు అవ్వచ్చు, అమ్మ న్యాయాధిపతులు కఠినలు అవ్వచ్చు, కానీ నిన్ను పుట్టించిన దేవుడు నీ ప్రార్థన వినే కరుణామయుడైనా, దయామయుడైనా, నీ ఆవేదన ఆయన అర్థం చేసుకుంటాడు, నీ గుండెలో ఉన్న బాధ ఆయన అర్థం చేసుకుంటాడు. కరుణామయుడైన నా యేసు ఖచ్చితంగా మీకు న్యాయం తీరుస్తాడు. మాటి మాటికి వచ్చి ఆ విధవరాలు గోజాడిందే, మాటి మాటికి కఠినుడే అని తెలుసు కూడా, గర్వాంధుడని తెలుసు కూడా, నిన్ను అసలు పట్టించుకోడమ్మా అని అందరూ చెప్పినా కానీ వినకుండా ఏదో ఒక రోజు ఆయన మనసు మారకపోతుందా అని వెళ్ళిందే. అలాంటి కఠినుడే మారిపోయినప్పుడు కరుణామయుడైన నా యేసు ఖచ్చితంగా మీకు న్యాయం తీరుస్తాడు, ఖచ్చితంగా మీ కన్నీళ్లు తుడుస్తాడు, ఖచ్చితంగా మీ ప్రార్థన వింటాడు. ఏదో ఒక రోజు మీ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు వచ్చేలాగా ఆయన చేస్తాడు, చేస్తాడు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, లోకంలోంచి మనల్ని పిలిచాడు, మనల్ని వారసులుగా ఎన్నుకున్నాడు, ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా, పరిశుద్ధ జనముగా ఎంచుకున్నాడే. అలాంటిది నీ మొర్ర వినడమ్మా? నీ ప్రార్థన వినడా? ఎందుకని నువ్వు సందేహిస్తున్నావు? ఎందుకని దేవుడు నిన్ను విడిచిపెట్టాడు అనుకుంటున్నావు? ఎందుకని దేవుడు నీ ప్రార్థన వినడానికి ముద్ర వేసుకుంటున్నావు? ఏర్పరచుకున్న వారి ప్రార్థన తప్పకుండా వింటాడు. కఠినుడైన న్యాయాధిపతే కరిగిపోయి ఆ విధవరాలికి న్యాయం తీరిస్తే అంతకంటే మంచివాడైన మంచి న్యాయాధిపతి అయిన మన యేసయ్య మరి ఎక్కువగా న్యాయం తీరుస్తాడు కదా.
పైగా ఏర్పరచబడిన వాళ్ళం కదా, ప్రతిదినము ఆరాధిస్తున్న వాళ్ళం కదా, ప్రతి ఆదివారం ఆజ్ఞలు పాటిస్తున్న వాళ్ళం కదా, దేవుని దృష్టిలో ఉన్నవాళ్ళం కదా. మరి ఎందుకండో మన మాట? కాబట్టి మనం ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎంతసేపు ప్రార్థన చేసినా విసకకుండా చేస్తే తప్పకుండా ఆయన వింటాడు.